మంచిది. దేవుని ఘనమైన పరిశుద్ధ నామముకే మహిమ కలుగును కాక. గతకాలం అంతా కూడా దేవుడు కాచి కాపాడి రకరకాల దాచి మరొక రోజు ఆయన సన్నిధిలో గడపడానికి ఆయన ఇచ్చిన సమయాన్ని బట్టి ఆయన నామముకే మహిమ కలుగును కాక. చిన్న ప్రార్థన చేసుకుని వాక్య భాగంలోకి వెళ్దాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడు దేవా, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మహోన్నతుడ, మహాఘనుడ, గొప్పవాడ, జీవము గల యేసు జీవాధిపతి, సర్వశక్తిమంతుడ, స్తోత్రాలు, మీకు వందనాలు చేస్తున్నాం. మీరే మహిమ పొందండి ప్రభువా. మీ కృప, మీ దయ మా మీద ఉంచండి. మీ ఆత్మ అభిషేకం నుంచి ప్రభువా, వాక్యం వినుచున్న చూచున్న ప్రతి బిడ్డను కూడా మీరు దీవించి ఆశించి మీ సన్నిధి తోడుగా నడిపించి సహాయం తెచ్చండి. కృపతో వదిలి చేసి మీరే మహిమ పొందండి. సన్ని తోడుగా ఉంచి సహాయం తెచ్చమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మంచిది. దేవుని ఘనమైన పరిశుద్ధ నామముకే మహిమ కలుగును గాక. వాక్యం వినుచున్న చూచున్న మీ అందరికీ కూడా ప్రభు యేసుక్రీస్తు నామములో శుభములు వందనములు తెలియజేస్తున్నాను. నిన్నటి దినాన మనం చూసాం కదా, యెహోషువ గ్రంథము 10వ అధ్యాయాన్ని మనం చదువుకున్నాం. 10వ అధ్యాయంలో ఐదుగురు రాజులు గిబియోను మీదకి వచ్చినప్పుడు, ఆ గిబియోనీయులు యెహోషువ సహాయం కోరినప్పుడు, దేవుడు యెహోషువతో చెప్పి వారి మీద యుద్ధానికి వెళ్ళమని చెప్పినప్పుడు, ఐదుగురు రాజులు కూడా యెహోషువతో యుద్ధం చేయడానికి వారి మీదకి వచ్చినప్పుడు దేవుడు వారికి తోడుగా ఉండి, దేవుడు వారికి సహాయం చేసి, దేవుడు వారి మీద వారితో యుద్ధం చేసి, వీరు కత్తివాత చంపిన వారి కంటే కూడా దేవుడు వడగండ్ల చేత చంపిన వారి సంఖ్య చాలా అధికంగా ఎక్కువగా ఉందని దేవుడు రాయించాడు. అదే ఇంకో అద్భుతం ఏంటంటే, ఆ రోజంతా కూడా సూర్యుడు నిలిచిపోయాడు, చంద్రుడు ఆగిపోయాడు. ఒక దినమెల్లా కూడా వాళ్ళు అస్తమించడానికి త్వరపడలేదు. అది ఆ గ్రంథంలో దేవుడు రాయించాడు. ఈ ప్రపంచ చరిత్రలో ఒక అద్భుతం అన్నమాట, ఒక ఆశ్చర్యకరం. ఒక నరుడి మనవి ఆలకించిన దినము వంటి దినము ఆ దినము తప్ప మరొక దినం లేదు. అంటే నరుడి మనవి దేవుడు ఆలకిస్తాడు. ఆలకించి ఆయన అద్భుత కార్యాలు ఆయన జరిగిస్తాడు, ఆశ్చర్యకార్యాలు ఆయన జరిగిస్తాడు. అయితే మనుషులు చాలామంది కూడా దేవుడు అంటే భయం లేకుండా, భక్తి లేకుండా, దేవుని మీద తిరుగుబాటు చేసే జనులుగానే చాలామంది ఉన్నారు. ఇక్కడ 11 అధ్యాయంలో కూడా మనం చూసినట్లయితే, ఇప్పుడు ఐదుగురు రాజుల మీద దేవుడు చేసిన యుద్ధం ఇంత అంత కాదు. అప్పుడు ఫరోతో చేశాడు. ఆ తర్వాత చాలా అద్భుత కార్యాలు ఆయన జరిగించుకొని వచ్చాడు. ఆ తర్వాత ఇప్పుడు 11 అధ్యాయంలో మనం చూసినట్లయితే, ఇదంతా జరిగిన తర్వాత హాసోరు రాజైన యాబీను జరిగిన వాటిని గురించి విని, హాసోరు రాజైన యాబీను జరిగిన వాటి గురించి విని, మాదోను రాజైన యోబాబుకును, షిమ్రోను రాజుకును, అక్షాపు రాజుకును, ఉత్తర దిక్కునున్న మన్యపు దేశంలో ఉన్న కిన్నెరెతు, దక్షిణ దిక్కునున్న అరాబాలోను, షెఫేలాలో ఉన్న పడమటలో ఉన్న దోరు మన్యములో ఉన్న రాజులకును, తూర్పు పడమటి దిక్కులో ఉన్న కనానీయులకును, అమోరీయులకును, హిత్తీయులకును, పెరిజ్జీయులకును, మన్యంలో యెబూసీయులకును, మిస్పా దేశమందలి హెర్మోను దిగువనుండు హివ్వీయులకును, వర్తమానం పంపగా వారు సముద్ర తీరమందలి ఇసుకరేణువంత విస్తారముగానున్న తమ సైనికులను అందరినీ సమకూర్చుకొని విస్తారంగా గుర్రములతోనూ రథములతోనూ బయలుదేరి ఆ రాజులందరూ కూడుకొని ఇశ్రాయేలుతో యుద్ధం చేయుటకు మేరోము నీళ్ల యొద్దకు దిగి వచ్చి దిగగా యెహోవా వారికి భయపడకుము, రేపు ఈ వేళకు ఇశ్రాయేలు చేత సంహరింపబడిన వారిగా నేను వారిని అందరినీ అప్పగించెదను. నీవు వారి గుర్రముల గుదికాలి నరములు తెగకోసి వారి రథములు అగ్ని చేత కాల్చుదు అని యెహోషువతో సెలవిచ్చెను. కాబట్టి యెహోషువ అతనితో కూడా ఉన్న యోధులందరూ హఠాత్తుగా మేరోము నీళ్ల యొద్దకును వారి మీదకి వచ్చి వారి మీద పడగా యెహోవా ఇశ్రాయేలు చేతికి వారిని అప్పగించెను. వీరు వారిని హతము చేసి మహాసీదోను వరకును మిస్రెపొత్మాము వరకును తూర్పు వైపున మిస్పే లోయ వరకును వారిని తరిమి నిశ్శేషంగా చంపిరి. యెహోవా యెహోషువతో సెలవిచ్చినట్లుగా అతడు వారికి చేసెను. అతడు వారి గుర్రములను గుదికాలి నరములను తెగకోసి వారి రథములను అగ్ని చేత కాల్చివేశాను. హల్లెలూయా. చూడండి, ఇక్కడ మనం చూసినట్లయితే దేవుడు యుద్ధం చేస్తున్నాడని, దేవుడు వారికి సహాయం చేస్తున్నాడు. చుట్టుపక్కల ఉన్న జనులందరూ కూడా విన్నారు, కానీ వారి హృదయాలు తెరవబడక ఇశ్రాయేలుతో యుద్ధం చేయడానికి ఇప్పుడు దేవుడు వారితో వడగండ్ల చేత యుద్ధం చేశాడు. సూర్యుడంతా ఆగిపోయాడు. ఇదంతా కూడా జనులు చూస్తూనే ఉన్నారు. అయినప్పటికీ కూడా దేవుని యందు భయభక్తులు లేకుండా, దేవుడంటే వారికి దేవుడు సహాయం కోసం వారు ఎదురు చూస్తున్న ఆ విధానం ఏమీ కూడా లేకుండా వీరి మీద యుద్ధం చేయడానికి ఇంకా చుట్టుపక్కల ఉన్న రాజులందరూ కూడా, ఆ చుట్టుపక్కల ఉన్న ప్రతి రాజును కూడా పిలిచి వారి మీద యుద్ధానికి వెళ్దామని పిలవగా యుద్ధానికి అందరూ కూడా బయలుదేరారు. చూడండి, ఈరోజు కూడా ఇస్రాయేల్ దేశాన్ని చూస్తే ఇస్రాయేల్ దేశాన్ని చుట్టుపక్కల ఉన్న ప్రతి దేశం కూడా యుద్ధం చేస్తూనే ఉంది. ఆ యుద్ధంలో ఈ రోజు వరకు కూడా ఏ యుద్ధంలో కూడా ఇస్రాయేల్ మీద విజయం సాధించిందంటూ ఏమీ లేదు. ఇస్రాయేల్ పక్షాన దేవుడు యుద్ధం చేస్తుండగా జనులకు వారి హృదయాలు తెరవబడడం లేదు, వారి కన్నులు తెరవబడడం లేదు, వారి దేవుని కార్యాలు వారు చూడలేకపోతున్నారు. ఇంకా ఇస్రాయేల్ మీద యుద్ధం చేయాలి, యుద్ధం చేయాలని చెప్పేసి ఆ చుట్టుపక్కల ఉన్న రాజ్యాలన్నీ కూడా, ఇరాను, ఇరాకు, ఇంకా పక్కన ఉన్న దేశాలన్నీ కూడా మొత్తం సమస్తం కూడి వచ్చి చిన్న దేశం, ఆ చిన్న దేశం అయినప్పటికీ కూడా వారి మీద యుద్ధం చేయడానికి అంతగా వారు తెగబడి వస్తూ ఉన్నారు. ఆ తెగబడి వస్తుండగా దేవుడు అంటున్నాడు కదా, వాళ్ళు ఇసుక రేణులు అంత విస్తారంగా ఉన్నారంట. అంటే ఇసుకేస్తే రాలనంతగా చూసినప్పుడు మనుషులుగా చూస్తే ఎవరికైనా భయమే, అంతమంది ఒకేసారిగా వస్తే. కానీ దేవుడు అంటాడు కదా, వీరికి భయపడకము, వీరందరి కూడా రేపటికి ఈ సమయానికి, రేపు ఈ సమయం కల్లా వారందరూ ఈ చేత చచ్చిన వారిగా అయిపోతారు.
నువ్వేం పర్లేదు, వారితో యుద్ధం చేయమన్నప్పుడు యుద్ధం చేశాడు. యెహోషువ యుద్ధం చేయగా యెహోషువ పక్షాన దేవుడే యుద్ధం చేసేవాడు. దూసిన ఖడ్గముల చేత పట్టుకుని ముందర నడిచేవాడు ఆయనే. అడ్డు వచ్చిన ఎవరిని కూడా విడిచిపెట్టని వాడు ఆయనే. అంత యుద్ధం చేసి వారికి విజయముగా మొత్తం వారిని తరిమివేసి తరిమి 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 చంపారని, ఎవరిని కూడా ఒకరిని కూడా వదిలిపెట్టకుండా అన్నిట్లో కూడా దేవుడు వారికి సహాయం చేశారు. రథాలన్నీ కాల్చివేశారు. అంతా కూడా దేవుడు చేసిన సహాయం ఇంత అంతా కాదు. ఆ తర్వాత 10వ వచనంలో, ఆ కాలంన యెహోషువ వెనుకకు తిరిగి హాసోరును పట్టుకొని దాని రాజును కత్తివాతను హతం చేశాను. పూర్వము హాసోరు తమ సమస్త రాజ్యములకు ప్రధానము. హాసోరు సమస్త రాజ్యములకు ప్రధానము. ఇశ్రాయేలు దానిలో ఉన్న ప్రతి దాన్ని కత్తివాతను హతం చేసిరి. ఎవరును తప్పించుకొనకుండా యెహోషువ వారందరినీ నిర్మూలన చేసెను. అతడు హాసోరును అగ్నితో కాల్చివేశాను. యెహోషువ రాజులందరినీ హతం చేసి ఆ పట్టణములను పట్టుకొని కొల్లబెట్టెను. యెహోవా సేవకుడైన మోషే ఆజ్ఞాపించినట్లు అతడు వారిని నిర్మూలన చేసెను. అయితే యెహోషువ హాసోరును కాల్చివేసెను గాని మెట్టల మీద కట్టబడి ఉన్న పట్టణములను ఇశ్రాయేలు కాల్చివేయలేదు. ఆ పట్టణముల సంబంధమైన కొల్ల సొమ్మును పశువులను ఇశ్రాయేలు దోచుకుంది. నరులలో ఒకరిని విడవకుండా అందరినీ నశింపచేయ వరకు కత్తివాతను హతం చేయుచూ వచ్చిరి. యెహోవా తన సేవకుడైన మోషేకు ఆజ్ఞాపించినట్లు మోషే యెహోషువకు ఆజ్ఞాపించాడు. యెహోషువ అలాగే చేసెను. యెహోవా మోషేకు ఆజ్ఞాపించిన వాటన్నిటిలో ఒకటియు అతడు చేయక విడవలేదు. దేవుడు చెప్పినట్లుగా దేవుడు మోషేకు చెప్పాడు. మోషే చెప్పినట్టుగానే యెహోషువ సమస్తమును కూడా చేశాడు. మెట్ల మీద ఉన్న పట్టణాలన్నీ కూడా కాల్చివేశాడు. అన్నిట్లో కూడా దేవుడు విజయం ఇచ్చాడు. అన్నిట్లో కూడా సహాయం చేశాడు. 16వ వచనంలో యెహోషువ శేయీరుకు పోవు హాలాకు కొండ మొదలుకొని లెబానోను లోయలో హెర్మోను కొండ దిగువనున్న బయల్గాదు వరకు ఆ దేశమంతటిని, అనగా మన్యములో దేశములన్నిటినీ, గోషేను దేశమంటిని, షేపేలా దేశమును, మైదానమును, ఇశ్రాయేలు కొండలను, వాటి లోయలను, వాటి జనులందరినీ పట్టుకొని వారిని కొట్టి చంపాను. బహుదినములు యెహోషువ ఆ రాజులందరితో యుద్ధము చేసెను. గిబియోను నివాసులైన హివ్వీలు కాక ఇశ్రాయేలుతో సంధి చేసిన పట్టణం ఏదీ లేదు. ఆ పట్టణములన్నిటినీ వారు యుద్ధములో పట్టుకొని వారు నిర్మూలన చేయుడని యెహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు ఇశ్రాయేలు కనికరింపక వారిని నాశనం చేయు నిమిత్తం వారు ఇశ్రాయేలుతో యుద్ధము చేయుటకు వచ్చునట్లు యెహోవా వారి హృదయములను కఠినపరిచి ఉండెను. ఆ కాలమున యెహోషువ వారి మన్యదేశంలోను, అనగా హెబ్రోన్లోను, దెబీరులోను, అనాబులోను, యూదా మన్యములన్నిటిలోను, ఇశ్రాయేల్లో మన్య ప్రదేశములన్నిటిలోనూ, ఉన్న అనాకీయులను నాశనం చేసెను. యెహోషువ వారిని వారి పట్టణములను నిర్మూలన చేసెను. ఇశ్రాయేలు దేశమందు అనాకీయుల్లో ఎవడునూ మిగిలి ఉండలేదు. గాజాలోను గాతులోను అష్డోదులోను మాత్రమే కొందరు మిగిలి ఉండిరి. యెహోవా మోషేతో చెప్పినట్లు యెహోషువ దేశమంతటిని పట్టుకొనెను. యెహోషువ వారి గోత్రముల చొప్పున ఇశ్రాయేలుకు స్వాస్థ్యముగా దాన్ని అప్పగించెను. అప్పుడు యుద్ధము లేకుండా దేశము సుభిక్షముగా ఉండెను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆ దేశము సుభిక్షముగా యుద్ధము లేకుండా నెమ్మదిగా, అంటే శత్రువులు మొత్తాన్ని కూడా ఎవరిని లేకుండా మొత్తం కూడా సమూల నాశనము చేసి దేవుడు విజయం అనేది ఆ ప్రజలకు దేవుడు దయచేశాడు. అంతగా దేవుడు వారికి కృప చూపించి అంతగా వీరికి దేవుడు సహాయం చేసి ఉన్నాడు. మనం కూడా శత్రువుకు భయపడవసరం లేదు, కానీ దేవునికి మాత్రం కంపల్సరిగా భయపడి మనం ముందుకు సాగినట్లయితే దేవుడు అన్ని విషయాలు కూడా దేవుడు మనకు విజయం ఇస్తాడు, సహాయం చేస్తాడు. దేవుడి మాటలు దీవించి ఆశ్రయించును గాక. దేవుని కృపతోడే ఉండి నడిపించును గాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడైన దేవా, మీకే వందనాలు, స్తుతులు స్తోత్రాలు. మహోన్నత మహాగణుడ, గొప్పవాడ, జీవం గల యేసు జీవాధిపతి, సర్వశక్తిమంతుడ, స్తోత్రాలుడా, మీకు వందనాలు. ప్రభు అయా తన వాక్యం వినుచున్న చూచున్న ప్రతి బిడ్డను కూడా దీవించండి, ఆశీర్వదించండి, సహాయం తెచ్చండి, కృపతో బదులు చేసి మీరే మహిమ పొందమని తండ్రి మీకు స్తోత్రాలు చేసి మీకు కార్యములు జరిగించి కృప దయచేయమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ కూడా నా నిండు వందనాలు.